70 ఇయర్స్లో 30-40 ఇయర్స్ బాగా కష్టపడిపోతే ఆ తర్వాత రిటైర్ చెప్తుంటారు కూడా బయట, మీరు రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోండి, మీరు బాగా సంపాదించేయండి, 30 ఇయర్స్ మీరు 30-40కే మీరు రిటైర్ అయిపోవాలి, శ్రమించకూడదు, మీరు కూర్చొని ఉంటే ప్యాసివ్ ఇన్కమ్ మీకు వస్తూ ఉంటుంది, మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలి.
అవునవునవును. రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటి, మీ రిటైర్మెంట్ ప్లాన్స్ ఏంటి అంటారు.
అవన్నీ రాంగ్ కాదనుకోండి, అంటే ఫైనాన్షియల్గా చూసుకుంటే అవి కరెక్ట్ స్ట్రాటజీసే. మనం పర్టికులర్గా ఇక్కడ ఇన్డెప్త్ ఫిలాసఫీలో ఈ సుఖం అన్న కాన్సెప్ట్ మాట్లాడుతున్నాం కాబట్టి మీకు ఆర్థికంగా మీరు ఎంత సక్సెస్ అయిపోయినా సరే అది మీకు దక్కదు.
అవును
శ్రమిస్తూ ఉండాలి, ఏదో విధంగా శ్రమిస్తూనే ఉండాలి. మనిషి ఖాళీగా కూర్చున్నాడంటే అది ఇంకా ప్రమాదం. భగవద్గీతలో చెప్తాడు కదా, నువ్వు కర్మ చేయకుండా ఉండలేవు అంటాడు.
అవును, ఎంటీ మైండ్ డెవిల్స్ వర్క్ shop అని అది
డెవిల్స్ వర్క్షాప్ అంటే ఏదో ఏదో విధంగా మైండ్ అయితే నాన్ స్టాప్గా పనిచేస్తూనే ఉంటుంది, శ్రమిస్తూనే ఉంటుంది, మన ఎనర్జీ కన్స్యూమ్ అవుతూనే ఉంటుంది.
అంటారు.
అది ఈ సిస్టమ్ ఫిలాసఫీ. కానీ మనం పర్మనెంట్ రిలాక్సేషన్, పర్మనెంట్ సుఖాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. ఇక్కడైతే అది దక్కదు అన్నది మనకి అర్థమైంది.